ద్రోహం కథ. రచన దివాకర్ల పద్మావతి. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. దివ్య మనస్సు ఆందోళనతో నిండిపోయింది. వారం రోజుల క్రితం తన తల్లికి ఒంట్లో బాగులేదని తండ్రి ఫోన్ చేశాడని ఊరికెళ్లిన దినేష్ నుండి ఎటువంటి ఫోను లేదు. ఇంటికి చేరగానే ఫోన్ చేస్తానన్నవాడు ఎంతకీ ఫోన్ చేయకపోయేసరికి తనే అతనికి ఫోన్ చేసింది. ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో హతాశురాలయ్యింది. అతనికి ఏమైనా ప్రమాదం జరిగి ఉండదు కదా అని ఆందోళన చెందింది. ఎన్నిసార్లు ప్రయత్నించినా ప్రయోజనం లేకపోయింది. ఆలోచించి ఆలోచించి మనస్సు మొద్దుబారిపోయింది. ఇంట్లో ఉన్న ఆఫీసులో ఉన్న అదే ఆలోచన. దినేష్కి ఏమైంది? ఎందుకు తనకి ఫోన్ చేయడం లేదు? ఆమె మనస్సు కీడు శంకిస్తోంది. చేస్తున్న పనిలో మనస్సు అసలు లగ్నం కావడం లేదు. దివ్య అన్యమనస్కంగా ఉండడం గమనించిన ఆమె స్నేహితురాలు, కొలీగ్ అయిన రమ్య, ఏమిటి దివ్య అంత పరధ్యానంలో ఉన్నావు? ఏమైంది? ఆరోగ్యం బాగుంది కదా అని అడిగింది. దీర్ఘంగా ఆలోచనలో మునిగి ఉన్న దివ్య ఆమె మాటలకు ఉలిక్కిపడింది. ఒక్కసారి నిట్టూర్చింది. స్నేహితురాలతో చెప్తే తన బాధ కొంత ఉపశమనం కలగడమే కాక ఆమె ఏమైనా సలహా ఇస్తుందేమోనని ఓ చిన్న ఆశ కలిగింది ఆమెకి. వారం రోజుల క్రితం వాళ్ళూరికెళ్ళిన దినేష్ నుండి ఎటువంటి కబురు లేదు. ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తోంది అందామె దిగులుగా. ఒక్క క్షణం స్నేహితురాలి మొహం వైపు చూసింది రమ్య. వాడిపోయి ఉందామె మొహం. జాలి వేసింది రమ్యకి. వాళ్ళింట్లో వారెవరి ఫోన్ నంబర్లు నీ వద్ద లేవా అని అడిగింది. అడ్డంగా తల ఊపిన దివ్యకేసి వింతగా చూసింది రమ్య. మరెలా ఎలా వాళ్ళని కాంటాక్ట్ చేస్తావు అని అడిగింది. ఆమె వైపు బేలగా చూసింది దివ్య. మాది ప్రేమ వివాహం అని నీకు తెలుసు కదా. మా ఇంట్లో మా పెళ్లికి ఒప్పుకోలేదు. అలానే అతని తల్లిదండ్రులు ఈ పెళ్లికి ఒప్పుకోలేదు. అయిన వాళ్ళందరికీ దూరంగా బతుకుతున్నాం. ఈ మధ్యనే దినేష్ తండ్రి ఫోన్ చేసి తల్లికి ఒంట్లో బాగులేదని ఓసారి రమ్మని చెప్పాడు. తన తల్లిదండ్రులకు దూరమయ్యానని చాలాసార్లు నా దగ్గర దినేష్ బాధపడ్డాడు కూడా. నేనే వెళ్ళమని చెప్పడంతో వెళ్ళాడు చెప్పింది దివ్య. ఒక్క క్షణం స్నేహితురాలి వైపు వింతగా చూసింది రమ్య. మరింకే ఫోన్ నెంబర్ నీ వద్ద లేదా అని అడిగింది. లేదు అని ఆలోచనలో పడింది దివ్య. ఆమె వైపు జాలిగా చూసింది రమ్య. ఎన్నాళ్ల నుంచి అతనితో నీకు పరిచయం ఉంది అని అడిగింది. ఎందుకలా అడుగుతున్నావు? నువ్వు అడుగుతున్నావు కనుక చెప్తున్నాను. 2 ఏళ్లయింది అతనితో పరిచయం ఏర్పడి. నేనంటే దినేష్కి చాలా ప్రేమ తెలుసా? నాకు అతడంటే ప్రేమే. సంవత్సరం పాటు లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉండి మా ఇద్దరి అభిప్రాయాలు బాగా కలిశాయని బాగా ఇష్టపడి ఆ తర్వాతే పెళ్లి చేసుకున్నాం అంది. ఇక్కడే మనం పప్పులో కాలేస్తున్నాం. ప్రేమలో పడి విచక్షణా జ్ఞానం కోల్పోతున్నారు నేటి యువత. ఈ ప్రేమ ముసుగులో జరిగే మోసాలెన్నో. తల్లిదండ్రులు మనకిచ్చిన స్వేచ్ఛ స్వాతంత్రాలు దుర్వినియోగం చేస్తున్నాం. మన కోసం నిరంతరం ఆలోచించే తల్లిదండ్రుల మాటను పెడచెవిన పెడుతున్నాం.
మన సమాజం, సంస్కృతి పూర్తిగా భిన్నమైనవి. ఆధునిక పోకడలు మనకి నప్పవు. విదేశాల్లో విరివిగా కనిపించే సహజీవనం, సింగిల్ పేరెంట్ లాంటి ఆధునిక పోకడలకి మన సమాజం ఆమోదముద్ర వేసేంత స్థితికి రాలేదు. ఇలాంటివి మన సమాజం హర్షించదు. పైగా ఈ మధ్య ఇలాంటి వాటిలో ఘోరంగా మోసపోయి బలైపోయిన మహిళలను మనం చూస్తూనే ఉన్నాం, వార్తల్లో వింటూనే ఉన్నాం. మహిళలకు మాత్రమే కాదు, కొన్ని చోట్ల అబ్బాయిలకి ఈ పరిస్థితి తప్పడం లేదు. చెప్తున్న రమ్య వైపు కోపంగా చూసింది దివ్య. నువ్వు అనుకున్నట్లు దినేష్ మోసగాడు కాదు, నన్ను గాఢంగా ప్రేమించాడు. అతనేదో ప్రమాదంలో చిక్కుకున్నాడో ఏమో అని నేను కలవరపడుతూ నువ్వేదో సలహా ఇస్తావని ఆశించి నీకు ఈ విషయం చెప్పాను. నీకు చెప్పి నేనే బుద్ధి తక్కువ పని చేశాను, రోషంగా అంది దివ్య. ఆమె కనుల్లో నీరు నిలిచింది. దివ్య మాటలకు మాన్పడిపోయింది రమ్య. మరుక్షణం దివ్య ఉన్న పరిస్థితి గ్రహించి ఆమెపై విపరీతమైన జాలి కలిగింది. సారీ దివ్య, నేను నీ మనస్సు నొప్పించాను. ఈ మధ్య ఇలాంటి సంఘటనలే మన చుట్టుపక్కల జరుగుతూ ఉంటే ఆవేశంతో ఏదేదో తెలియక వాగాను. మా అక్కయ్యకి జరిగిన అన్యాయం గుర్తుకు వచ్చి ఎమోషన్కి గురయ్యాను అంతే అని దినేష్ పనిచేసే ఆఫీసులో అడిగితే అతని ఇంటి ఫోన్ నంబర్లు ఏమైనా తెలుస్తాయేమో, అలాగే ఇంటి అడ్రస్ కూడా కనుక్కుంటే సొంతగా వెళ్ళి రావచ్చు కదా అంది దివ్య భుజంపై చేయి వేసి అనునయిస్తూ. కళ్ళు తుడుచుకుని మౌనంగా తలూపింది దివ్య. దివ్య దినేష్ పనిచేసే సాఫ్ట్వేర్ కంపెనీకి బయలుదేరుతూ ఉంటే రమ్య తను కూడా వస్తానంది. ఇద్దరూ అరగంటలో అక్కడికి చేరుకున్నారు. ఇక్కడ దినేష్ అన్న పేరుగల ఉద్యోగి ఎవరూ లేరే అన్నాడు అక్కడ పర్సనల్ డిపార్ట్మెంట్లో ఉన్న ఆఫీసర్ వాళ్ళిద్దరికేసి తేరిపార చూస్తూ. ఒక్కసారి అయోమయానికి గురైంది దివ్య. సార్, సరిగ్గా చూడండి, అతడు ఒడిశా రాష్ట్రానికి చెందిన వ్యక్తి చెప్పింది ఆశ చావక. లేరమ్మా, అలాంటి పేరుగల వ్యక్తి ఎవరూ ఇక్కడ లేరు మళ్ళీ చెప్పాడు ఆఫీసర్. ఒక్కసారి నిరాశ ఆమె అణువణువునా వ్యాపించింది. రమ్య వైపు చూడ్డానికి మొహం చెల్లలేదు. ఆమెను తట్టింది రమ్య. పద వెళ్దాం అని. తిరిగి వెళ్తున్నప్పుడు అడిగింది రమ్య, దినేష్ గురించి ఇంకేమైనా గుర్తుకు వస్తే చెప్పు. ఇంట్లో డైరీ లాంటివి ఉంటే అందులో ఏమైనా వివరాలు ఉండొచ్చు. లేదు, దినేష్కి డైరీ రాసే అలవాట్లేదు నిస్పృహగా చెప్పింది దివ్య. సరే, అతని పేరు మీద బ్యాంక్ అకౌంట్ ఉంటే అందులో అతని అడ్రస్ వివరాలు ఉండొచ్చు అంది రమ్య. అక్కడ అవసరం ఉండవచ్చని పాస్బుక్, చెక్బుక్, ATM card కూడా వెంట తీసుకెళ్లాడు దినేష్. అలాగైతే ఆ బ్యాంక్లో విచారిస్తే ఏమైనా వివరాలు దొరుకుతాయేమో అంది రమ్య. ఇంతవరకు ఆ ఐడియా తట్టనందుకు తనను తాను నిందించుకుంది దివ్య. ఇద్దరూ కలిసి దినేష్ అకౌంట్ ఉన్న బ్యాంకుకి వెళ్లారు. ముందు దినేష్ వివరాలు చెప్పడానికి నిరాకరించిన మేనేజర్ ఆమె సమస్యను అర్థం చేసుకుని సహకరించడం వల్ల దినేష్ ఇంటి విలాసం మొత్తానికి కనుక్కోగలిగారు.
కాకపోతే అతని అకౌంట్లో ఉండవలసిన డబ్బులన్నీ వెళ్ళిన ముందు రోజే డ్రా చేసుకున్నాడని తెలిసి ఖిన్నురాలయ్యింది దివ్య. అంతేకాక తన దగ్గర నుండి కూడా 5 లక్షలు తీసుకున్నాడు. ఆలోచించే కొద్దీ ఆమె తల తిరిగిపోయింది. భువనేశ్వర్లో అతని తల్లిదండ్రులు ఉన్నారని తెలుసుకుని అక్కడికి వెళ్లాలని నిశ్చయించుకుంది. తను దినేష్ కలిసి తీయించుకున్న ఫోటో దగ్గరుంచుకుంది. మరుసటి రోజు ఉదయం బెంగళూరు నుండి భువనేశ్వర్కి వెళ్లే ఫ్లైట్ ఎక్కింది. బ్యాంక్ నుండి సంపాదించిన అడ్రస్ బట్టి ఆ ఇల్లు తెలుసుకోవడం అంత సులభం కాలేదు. భువనేశ్వర్లో రమ్యకు తెలిసిన భరత్ అనే అతని సహాయం తీసుకుంది. దినేష్ తల్లిదండ్రులు ఆ ఇల్లు అమ్మేసి ఎటో వెళ్ళిపోయారని తెలుసుకుని దిగులు చెందింది. ఎక్కడ దినేష్ కోసం వెతకాలో ఆమెకు అసలు అర్థం కాలేదు. ఇలాంటి దుస్థితిలో పడతానని ఆమె కల్లో కూడా ఊహించలేదు. దినేష్ను అంత గుడ్డిగా నమ్మింది. మరి తనను అంత గాఢంగా ప్రేమించిన దినేష్ తనను మోసం చేశాడా? తను నెల నెలా సంపాదించిన జీతంలో చాలా భాగం అతని అకౌంట్లోనే వేస్తోంది. అపార్ట్మెంట్ కొనుక్కోవడానికి పనికొస్తుందని ఒక్కసారి మిన్ను విరిగి మీద పడినట్లు అనిపించింది ఆమెకు. ఆమె పరిస్థితి చూసి జాలిపడిన భరత్, నాకు తెలిసిన పోలీస్ ఆఫీసర్ ఇన్స్పెక్టర్ ప్రశాంత్ అని ఖారవేలా పోలీస్ స్టేషన్లో ఉన్నాడు. అతనేమైనా ఈ విషయంలో సహాయం చేయగలడేమో అడుగుదామా అని ఆమెను అడిగాడు. అప్పటికే దివ్య మనస్సు భారంగా తయారైంది. ఆలోచించి ఆలోచించి ఆమె మెదడు పూర్తిగా మొద్దుబారిపోయింది. అనాలోచితంగా తలూపిందామె. దివ్య చెప్పిందంతా పూర్తిగా విన్నాడు ఇన్స్పెక్టర్ ప్రశాంత్. దివ్య దినేష్ కలిసి తీయించుకున్న ఫోటోను నిశితంగా చూశాడు. బ్యాంకు నుండి ఆమె సంపాదించిన దినేష్ తల్లిదండ్రుల పేర్లు, అడ్రస్ ఉన్న వివరాలన్నీ కూడా రాసుకున్నాడు. మేడం, నాకు ఓ 2-3 రోజుల సమయం ఇవ్వండి. ఈ ఆధారాలు చాలు నాకు. ఈ ఫోటోను అన్ని పోలీస్ స్టేషన్లకి పంపుతాను. త్వరలో ఏ విషయమూ మీకు చెప్తాను అని ఆమె ఫోన్ నంబర్ తీసుకున్నాడు అతను. భారత్ ఇంట్లోనే 2 రోజులు ఉందామె. భోజనం వడ్డిస్తూ అతని భార్య భార్గవి దివ్యపై సానుభూతి కురిపిస్తూ, ఇవాళ రేపు ఎవరిని నమ్మడానికి లేదమ్మాయి. ఒకరి విషయాలొకరు పూర్తిగా తెలుసుకోకుండా ప్రేమలో కూరుకుపోతారు. ప్రేమ పెళ్లి చేసుకుంటారు. సరే సహజీవనం అంటారు. ఇలాంటి కొత్త పోకళ్లతో నష్టపోయేది కేవలం మహిళలే. పెద్దలు పెళ్లిళ్ళు కుదిరిస్తే అంతా పూర్తిగా విచారించిగాని పిల్లనివ్వరు. తల్లిదండ్రులు ఇచ్చిన స్వేచ్ఛని దుర్వినియోగం చేసుకోకూడదు. ప్రేమ వివాహం చేసుకోదలుచుకుంటే వాళ్ల అనుమతి తీసుకుంటే ఇలాంటి దుర్గతి పట్టదు కదా. ఈ మధ్యనే బెంగళూరులో జరిగిన మహాలక్ష్మి ఉదంతం అందరికీ తెలిసిందే అని ఇంకేదో చెప్తూ ఉంటే కళ్ళనీళ్ల పర్యంతం అవుతోన్న దివ్యను చూసి, ఇంకా ఆపు భార్గవి, అసలే ఆమె బాధలో ఉంది, నువ్వు ఆమెను మరింత బెంబేలెత్తించుకు అని ఆమెను మందలించాడు భరత్. సరిగ్గా మూడవ రోజు ఇన్స్పెక్టర్ ప్రశాంత్ నుండి ఫోన్ వస్తే భరత్తో కలిసి వెళ్ళింది దివ్య. వాళ్ళిద్దరినీ కూర్చోమని చెప్పి, మేడం, మీరు ఎలాంటి వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారో తెలుసా అన్న అతని వైపు షాక్ కొట్టినట్లు చూసింది దివ్య. మీరిచ్చిన ఫోటో చూస్తూనే నాకు అనుమానం వేసింది. ఇక్కడికి 50 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఊరు అతంది.
ఇంతకుముందు ఇక్కడే ప్రేమ పేరుతో 2 పెళ్లిళ్ళు చేసుకుని వాళ్లను దోచుకుని పరారయ్యాడు. బెంగళూరు వెళ్ళి అక్కడ ఉద్యోగం చేస్తున్నట్లు మాయమాటలు చెప్పి మిమ్మల్ని వల్ల వేసుకున్నాడు. తల్లిదండ్రులు ఎప్పుడూ పట్టించుకోలేదు అతను. వాళ్ళు దీనాతి దీనస్థితిలో వాళ్ల ఊర్లో ఉన్నారు. దినేష్ అన్న మారుపేరుతో మిమ్మల్ని ప్రేమించి పెళ్లి చేసుకున్న అతని అసలు పేరు సంతోష్ సాహు. అతని మీద ఇప్పటికే కొన్ని కేసులున్నాయి. మళ్లీ మరో పెళ్లికి సిద్ధపడుతూ ఉండగా పట్టుబడ్డాడు. ఇలాంటి కేసులేమీ కొత్త కాదు మాకు. ఎటొచ్చి ఇలాంటి సంఘటనలు ఎన్ని తెలిసినా యువతలో మార్పు రావడం లేదు. అదే విచారించదగిన విషయం. సరే, అతన్ని చూస్తావా అని అడిగాడు ఇన్స్పెక్టర్ ప్రశాంత్. అప్పటికే దివ్యమొహం తెల్లగా పారిపోయింది. దినేష్ మోసగాడంటే ఇప్పటికే ఆమె నమ్మలేకపోతోంది. కానీ ఇప్పుడు నమ్మక తప్పని పరిస్థితి ఏర్పడింది. అప్రయత్నంగా తలూపిందామె. చేతికి బేడీలతో అక్కడికి తీసుకురాబడ్డ దినేష్ను చూడగానే ఆమె కళ్ళు ఎర్రబడ్డాయి. ఆగ్రహం కట్టలు తెంచుకుంది. ఒక్క ఉదుటున అతని దగ్గరకు వెళ్లి రెండు చెంపలు గట్టిగా వాయించింది. ఆమె కళ్లల్లో ఆగ్రహ జ్వాలలు ఎగిసిపడుతున్నాయి. నమ్మకద్రోహి, నువ్వంటే నా ప్రాణమన్నావు, నన్ను నిలువునా దోచుకున్నావు, గుడ్డిగా ప్రేమలో పడి ఘోరంగా మోసపోయాను అని మళ్లీ ఎడాపెడా అతన్ని వాయించబోతూ ఉంటే అడ్డుకున్నాడు ఇన్స్పెక్టర్ ప్రశాంత్. దినేష్ ఉరఫ్ సంతోష్ మొహం అవమానంతో ఎర్రగా కందగా తల కిందికి దించుకున్నాడు. ఆగండి మేడం, అతని విషయం మాకు వదలండి. చట్టాన్ని మీ చేతుల్లోకి తీసుకోకూడదు. అతనికి తగిన శిక్ష పడుతుంది. కాకపోతే మీరు అతనికి ఇచ్చిన డబ్బులు రాబట్టాల్సి ఉంది. మరో పెళ్లి చేసుకుని మరో యువతికి అన్యాయం జరగకుండా మాత్రం కాపాడగలిగాం. జీవితాంతం తోడుండే జీవిత భాగస్వామిని ఎన్నుకోవడానికి జాగరూకతతో వ్యవహరించడం ఎంతైనా అవసరం. లేకుంటే ఇలాంటి అనర్థాలే జరుగుతాయి. ఇలాంటి ఉదంతాలు బయటపడ్డాకైనా యువత వింత పోకడలు తగ్గుతాయని ఆశించాలి. అంతే మేం చేయగలిగింది చెప్పాడు ఇన్స్పెక్టర్ ప్రశాంత్. తల వంచుకుంది దివ్య. ఆమె కళ్లలోంచి నీళ్లు జలజల రాలాయి. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu.com visit చేయండి. Thank you.